Hi friends, welcome to Biology for DSC. నేను మీ హర్లీలా. ఫ్రెండ్స్, సైకాలజీలో కౌమర దశ పార్ట్ 4 వీడియోని వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు బయాలజీ ఫర్ DSC ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Stay tuned and keep watching. Thanks for watching.
Elizabeth Hurlock తను రచించిన వికాసాత్మక మనోవిజ్ఞాన శాస్త్రం developmental psychology a life span approach అనే గ్రంథంలో కౌమార దశలో ఏర్పడే సాంఘిక సమూహాలను 5 రకాలుగా విభజించారనమాట. సన్నిహిత మిత్రులు క్లోజ్ ఫ్రెండ్స్, క్లిక్స్ గుంపులు క్రౌడ్స్, వ్యవస్థీకృత సమూహాలు ఆర్గనైజ్డ్ గ్రూప్స్, గ్యాంగ్లు గ్యాంగ్స్. సన్నిహిత మిత్రుల గురించి డిస్కస్ చేద్దాం. కౌమారులు సాధారణంగా ఇద్దరు లేదా ముగ్గురు సన్నిహిత మిత్రులతో లేదా విశ్వసనీయమైన వ్యక్తులతో స్నేహాన్ని కలిగి ఉంటారు. కౌమారులు సాధారణంగా ఇద్దరు లేదా ముగ్గురు సన్నిహిత మిత్రులతో లేదా విశ్వసనీయమైన వ్యక్తులతో స్నేహాన్ని కలిగి ఉంటారు. వారు ఒకే రకమైన అభిరుచులు, సామర్థ్యాలు కలిగి ఉండి ఒకే లింగానికి చెందిన వారే ఉంటారు. వీరు ఒకరిపై మరొకరు ప్రభావం చూపుతారు. అప్పుడప్పుడు వారి మధ్య చిన్న చిన్న తగాదాలు రావచ్చు. సన్నిహిత మిత్రులు క్లోజ్ ఫ్రెండ్స్. కౌమారులు సాధారణంగా ఇద్దరు లేదా ముగ్గురు సన్నిహిత మిత్రులతో లేదా విశ్వసనీయమైన వ్యక్తులతో స్నేహాన్ని కలిగి ఉంటారు. వారు ఒకే రకమైన అభిరుచులు, సామర్థ్యాలు కలిగి ఉండి ఒకే లింగానికి చెందిన వారే ఉంటారు. వీరు ఒకరిపై మరొకరు ప్రభావం చూపుతారు. అప్పుడప్పుడు వారి మధ్య చిన్న చిన్న తగాదాలు రావచ్చు. నెక్స్ట్ ఏంటి? క్లిక్స్. క్లిక్స్ సాధారణంగా కొన్ని సన్నిహిత మిత్రుల సమూహాలతో ఏర్పడతాయి. ఈ క్లిక్స్ అనేవి కొన్ని సన్నిహిత మిత్రుల సమూహాలతో ఏర్పడతాయి. బ్రౌన్ మరియు డైట్జ్ ప్రకారం క్లిక్స్లో 5 నుంచి 8 మంది సభ్యులు ఉంటారు. వారి కుటుంబ నేపథ్యము, వైఖరులు, విలువలు, ఆసక్తులు అనేవి దాదాపు ఒకే రకంగా ఉంటాయి. క్లిక్స్లో ఏముంటుంది? సన్నిహిత మిత్రులు ఉన్నారు కదా, ఈ సన్నిహిత మిత్రుల సమూహాలు ఉంటాయి క్లిక్స్లో. బ్రౌన్ మరియు డైట్జ్ ప్రకారం 2009 ప్రకారం క్లిక్స్లో 5 నుంచి 8 మంది సభ్యులు ఉంటారు. క్లిక్స్లో ఎంతమంది సభ్యులు ఉంటారు? బ్రౌన్ మరియు డైట్జ్ ప్రకారం 5 నుంచి 8 మంది సభ్యులు ఉంటారు. బ్రౌన్ మరియు డైట్జ్ ప్రకారం 5 నుండి 8 మంది సభ్యులు ఉంటారు. వారి కుటుంబ నేపథ్యము, వైఖరులు, విలువలు, ఆసక్తులు అనేవి దాదాపు ఒకే రకంగా ఉంటాయి. హెన్రిచ్ ప్రకారం, హెన్రిచ్ 2000 ప్రకారం మొదట్లో ఈ క్లిక్స్లో ఒకే లింగంకు చెందిన వారు సభ్యులుగా ఉంటారు. కానీ మధ్య కౌమార దశ కాలంలో భిన్న లింగీయులు కూడా ఉంటారు. హెన్రిచ్ ప్రకారం 2000 ప్రకారం ఏంటి? క్లిక్స్లో ఒకే లింగంకు చెందిన వారు సభ్యులుగా ఉంటారు. కానీ మధ్య కౌమార దశలో భిన్న లింగీయులు కూడా ఉంటారు. క్లిక్స్లో సభ్యులు విద్యా సాధనలోను ప్రమాదకరమైన ప్రవర్తనలోనూ దాదాపు ఒకే రకంగా ఉంటారు. ఈ క్లిక్స్లోని సభ్యులు విద్యా సాధనలోను ప్రమాదకరమైన ప్రవర్తనలోను దాదాపు ఒకే రకంగా ఉంటారు. వ్యక్తుల సాంఘీకరణకు, సాంఘిక నియంత్రణకు ఇవి ఒక మాధ్యమంగా పనిచేస్తాయి. వ్యక్తుల సాంఘీకరణకు, సాంఘిక నియంత్రణకు ఇవి ఒక మాధ్యమంగా పనిచేస్తాయి. హెన్రిచ్ ప్రకారం ఆడపిల్లలు తమ ఉద్వేగ సామీప్యతను వ్యక్తీకరించడానికి క్లిక్స్ ఒకే మాధ్యమంగా ఉపకరిస్తాయి. హెన్రిచ్ ప్రకారం ఆడపిల్లలు తమ ఉద్వేగ సామీప్యతను వ్యక్తీకరించడానికి, ఎమోషనల్ క్లోజ్నెస్ని వ్యక్తీకరించడానికి క్లిక్స్ ఒకే మాధ్యమంగా పనిచేస్తాయి. ఒకే మాధ్యమంగా పనిచేస్తాయి. ఈ క్లిక్స్ అనేవి ఒకే మాధ్యమంగా పనిచేస్తాయి. నెక్స్ట్ ఏంటి? క్రౌడ్స్. హార్లాక్ ప్రకారం గుంపులు అనేవి కొన్ని క్లిక్స్తోనూ సన్నిహిత మిత్రుల సమూహాలతోనూ ఏర్పడతాయి. ఈ గుంపులు అనేవి ఏంటి? కొన్ని క్లిక్స్ అంటే ఈ క్లిక్స్, అదేవిధంగా కొన్ని ఏమో సన్నిహిత మిత్రుల సమూహాలు, కొన్ని ఏమో ఈ క్లిక్స్ పైన మాట్లాడుకున్న రెండు సమూహాలతోటి ఈ గుంపులు అనేవి ఏర్పడతాయి. ఎవరి ప్రకారం? హార్లాక్ ప్రకారం. హార్లాక్ ప్రకారం గుంపులు అనేవి కొన్ని క్లిక్స్తోనూ కొన్ని సన్నిహిత మిత్రుల సమూహాలతోనూ ఏర్పడతాయి. పార్టీల పట్ల, డేటింగ్ పట్ల ఆసక్తి పెరిగినప్పుడు ఇవి ఏర్పడతాయి. గుంపులో సభ్యులు ఎక్కువ మంది ఉండడం వలన వారిలోని ఆసక్తుల మధ్య సారూప్యత తక్కువగా ఉంటుంది. వారి మధ్య సాంఘిక అంతరం కూడా ఎక్కువగా ఉంటుంది. గుంపులో సభ్యులు ఎక్కువ మంది ఉండడం వల్ల వారిలోని ఆసక్తుల మధ్య సారూప్యత తక్కువగా ఉంటుంది. సభ్యులు ఎక్కువ మంది ఉండడం వల్ల ఎవరి ఇంట్రెస్ట్ వారికి ఉంటుంది, మ్యాచింగ్ అవదనమాట. సారూప్యత అనేది తక్కువగా ఉంటుంది. వారి మధ్య సాంఘిక అంతరం కూడా ఎక్కువగానే ఉంటుంది. సాంఘిక అంతరం అంటే రిచ్, పూరు, వేరువేరు కులాలు, వేరువేరు మతాలు అలా ఉంటారన్నమాట గుంపుల్లో. నెక్స్ట్ స్టోన్ మరియు బ్రౌన్ 1999, సస్మన్ తదితరులు 2011 ప్రకారం గుంపులలో బ్రెయిన్స్ అంటే ఆటల కన్నా చదువుకు ప్రాధాన్యతనిచ్చేవి. బ్రెయిన్స్ అంటే ఎవరు? ఆటల కన్నా చదువుకు ప్రాధాన్యత. బ్రెయిన్స్ అంటే ఆటల కన్నా చదువుకు ప్రాధాన్యత. జాక్స్ అంటే క్రీడలలో ఎక్కువగా పాల్గొనేవి. జాక్స్ క్రీడలలో ఎక్కువగా పాల్గొనేవి. పాపులర్స్ తరగతిలో ప్రాధాన్యత కలిగిన తరగతి నాయకులకు చెందినవి. బ్రెయిన్స్ అంటే ఎవరు? ఆటల కన్నా చదువుకు ప్రాధాన్యతనిచ్చే సమూహాలు. జాక్స్ అంటే క్రీడలలో ఎక్కువ పాల్గొనేవి. పాపులర్స్ తరగతిలో ప్రాధాన్యత కలిగిన తరగతి నాయకులకు చెందినవి. పార్టియర్స్ పాఠశాల పనుల కన్నా సామాజిక అంశాలకి ప్రాధాన్యతనిచ్చేవి. పార్టియర్స్ అంటే పాఠశాల పనుల కన్నా సామాజిక అంశాలకి ఎక్కువ ప్రాధాన్యతనిచ్చేవి. నాన్ కన్ఫర్మిస్టులు సాంప్రదాయేతర దుస్తులను, సంగీతాన్ని అభిలషించేవి. నాన్ కన్ఫర్మిస్టులు సాంప్రదాయేతర దుస్తులను, సంగీతాన్ని అభిలాషించేవి. బర్నౌట్స్ మత్తు పదార్థాలకు అలవాటు పడిన సమస్యాత్మక వ్యక్తులతో కూడినవి. ఇవేంటి? సమూహాల యొక్క పేర్లు అన్నమాట. సాధారణ వ్యక్తులు, సాధారణ విద్యార్థుల నుండి మంచి విద్యార్థులతో కూడిన గుంపులు కౌమారులకి ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. స్టోన్ మరియు బ్రౌన్ ప్రకారం ఎన్ని సమూహాలు చెప్పారు ఈయన? 7. స్టోన్ మరియు బ్రౌన్, అదేవిధంగా సస్మన్ స్టోన్ మరియు బ్రౌన్ 1999లో, సస్మన్ ఏమో 2011. వీరి ప్రకారం వీళ్ళు చెప్పిన సమూహాలు ఏంటి? గుంపుల్లో ఏముంటాయి? బ్రెయిన్స్ ఆటల కన్నా చదువుకు ప్రాధాన్యతనిచ్చేవి. జాక్స్ క్రీడలలో ఎక్కువగా పాల్గొనేవి. పాపులర్స్ తరగతిలో ప్రాధాన్యత కలిగిన తరగతి గది నాయకులకు చెందినవి. పార్టీయర్స్ పాఠశాల పనుల కన్నా సామాజిక అంశాలకు ప్రాధాన్యతనిచ్చేవి. నాన్ కన్ఫర్మిస్టులు సాంప్రదాయేతర దుస్తులను, సంగీతాన్ని అభిలషించేవి. బర్నౌట్స్ మత్తు పదార్థాలకు అలవాటు పడిన సమస్యాత్మక వ్యక్తులతో కూడినవి. సాధారణ వ్యక్తులు సాధారణ విద్యార్థుల నుండి మంచి విద్యార్థులతో కూడిన గుంపులు కౌమారులకు ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. హార్లాక్ ప్రకారం ఒకసారి వ్యక్తి బ్లాక్స్లో కానీ గ్రూపులలో కానీ సభ్యుడు అయితే అది వారి నమ్మకాలను, విలువలను ప్రభావితం చేస్తాయి. హార్లాక్ ప్రకారం ఒకసారి వ్యక్తి కనుక బ్లాక్స్లో కానీ గ్రూపులలో కానీ సభ్యుడైతే అది వారి నమ్మకాలను, విలువలను ప్రభావితం చేస్తాయి. హార్లాక్ ప్రకారం ఒకసారి వ్యక్తి బ్లాక్స్లో కానీ గ్రూపులలో కానీ సభ్యుడైతే అది వారి నమ్మకాలను, విలువలను ప్రభావితం చేస్తాయి. నెక్స్ట్ ఏంటి? వ్యవస్థీకృత సమూహాలు. కౌమారం పురోగమించే కొలది వారి సాంఘిక సమూహాలలో కొన్ని మార్పులు వస్తాయి. ఒక ప్రణాళికాబద్ధంగా కార్యక్రమాలు నిర్వహించే వ్యవస్థీకృత సమూహాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఈ వ్యవస్థీకృత సమూహాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఈ వ్యవస్థీకృత సమూహాలు క్లిక్స్కు, గ్యాంగ్స్కు చెందని కౌమారుల సాంఘిక అవసరాలను తీర్చడానికి పెద్దల మార్గదర్శకత్వంలో పాఠశాలలు, సామాజిక సంస్థలతో ఏర్పాటు చేయబడతాయి. ఇక్కడ ఏంటి? కౌమారం అంటే కౌమారులు ఎదిగే కొద్దీ వారి యొక్క సాంఘిక సమూహాలలో మార్పులు అనేవి వస్తాయన్నమాట. సాంఘిక సమూహాల్లో మార్పులు వస్తాయి. ఒక ప్రణాళికాబద్ధంగా కార్యక్రమాలు నిర్వహించే వ్యవస్థీకృత సమూహాల పట్ల ఆసక్తి పెరుగుతుంది కౌమారులకి. ఈ వ్యవస్థీకృత సమూహాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఈ వ్యవస్థీకృత సమూహాలు క్లిక్స్కు, గ్యాంగ్స్కు చెందని కౌమారుల సాంఘిక అవసరాలను తీర్చడానికి పెద్దల మార్గదర్శకత్వంలో పాఠశాలలు, సామాజిక సంస్థలతో ఏర్పాటు చేయబడతాయి. నెక్స్ట్ ఏంటి? గ్యాంగ్. వ్యవస్థీకృత సమూహాలలో కొద్దిపాటి సంతృప్తిని కలిగి ఉండి క్లిక్స్కు కానీ గుంపులకు కానీ చెందని కౌమారులు గ్యాంగులుగా ఏర్పడవచ్చు. వ్యవస్థీకృత సమూహాల్లో కొద్దిపాటి సంతృప్తిని కలిగి ఉండి క్లిక్స్కు కానీ గుంపులకు కానీ చెందని కౌమారులు గ్యాంగులుగా ఏర్పడవచ్చు. గ్యాంగ్ సభ్యులు సాధారణంగా ఒకే లింగానికి చెంది ఉంటారు. వారి ఆసక్తి ప్రధానంగా అంటే గ్యాంగ్ సభ్యుల యొక్క ఆసక్తి ప్రధానంగా సామాజిక వ్యతిరేక ప్రవర్తన ద్వారా సమవయస్కుల తిరస్కరణకు పరిహారం పొందడం కనుక జరిగితే ఆ గ్యాంగుల సభ్యులు ప్రమాదకరమైన నేరపూరితమైన పనులలో నిమగ్నమవుతారు. కౌమార దశలోని గ్యాంగులను జాగ్రత్తగా పర్యవేక్షించాలి. వీరు ఎక్కువగా ప్రమాదకరమైన పనులు చేయడమే కాకుండా సమూహ సభ్యులపై ఒత్తిడిని కలిగిస్తారు. ఈ గ్యాంగుల పట్ల మనం ఎవరు కౌమార దశలోని గ్యాంగుల్ని జాగ్రత్తగా పర్యవేక్షించాలి. ఉపాధ్యాయులు కానీ, సమాజం, తల్లిదండ్రులు కానీ. వీరు ఎక్కువగా ప్రమాదకరమైన పనులు చేయడమే కాకుండా సమూహ సభ్యులపై ఒత్తిడిని కలిగిస్తారు. వీరు మత్తు పదార్థాలు వంటి వాటికి అలవాటు పడే ప్రమాదం ఉంది. సరియైన గృహ వాతావరణం లేకపోవడం, తల్లిదండ్రుల పర్యవేక్షణ లోపం, సరి అయిన ప్రణాళికలు, మార్గదర్శకత్వం లేకపోవడం, వ్యవస్థీకృత సమూహాలలో అసంతృప్తి ఈ రకమైన సమూహాలలో చేరడానికి దారి చూపుతాయి. ఈ గ్యాంగ్లని జాగ్రత్తగా పర్యవేక్షించాలి. ఎందుకంటే ప్రమాదకరమైన పనులు చేయడమే కాకుండా సమూహ సభ్యులపైన ఒత్తిడిని కలిగిస్తారు. మత్తు పదార్థాలు వంటి వాటికి అలవాటు పడే ప్రమాదం ఉంది. సరి అయిన గృహ వాతావరణం లేకపోవడం, తల్లిదండ్రుల పర్యవేక్షణ లోపం, సరి అయిన ప్రణాళికలు, మార్గదర్శకత్వం లేకపోవడం, వ్యవస్థీకృత సమూహాలలో అసంతృప్తి ఈ రకమైన సమూహాల్లో చేరడానికి దారి చూపుతాయి. వ్యవస్థీకృత సమూహాల్లో మంచి లక్షణాలు ఉన్న వాళ్ళు మంచి గ్యాంగులుగానే ఏర్పడతారు. కానీ మళ్ళా కొన్ని కారణాల వల్ల సామాజిక వ్యతిరేక ప్రవర్తన ద్వారా సమవయస్కుల తిరస్కరణకి పరిహారం పొందడం, అటువంటి వాళ్ళు ఏం చేస్తారు, మళ్ళీ ప్రమాదకరమైన నేరపూరితమైన పనుల్లో నిమగ్నమవుతారు. అటువంటి వారిని జాగ్రత్తగా పర్యవేక్షించాలి. టీచర్లుగా, అదేవిధంగా తల్లిదండ్రులుగా వారిని ఒక కన్నేసుకుంటూ ఉండాలన్నమాట. వీరు ఎక్కువగా ప్రమాదకరమైన పనులు చేయడమే కాక సమూహ సభ్యులపై ఒత్తిడిని కలిగిస్తారు. మత్తు పదార్థాలు వంటి వాటికి అలవాటు పడే ప్రమాదం ఉంది. సరి అయిన గృహ వాతావరణం లేకపోయినా, తల్లిదండ్రుల పర్యవేక్షణ లేకపోయినా, సరి అయిన ప్రణాళికలు లేకుండా ఉండడం వల్ల, ఎవరి గైడెన్స్ లేకపోవడం వల్ల, గైడ్ చేసేవాళ్ళు లేకపోవడం వల్ల వ్యవస్థీకృత సమూహాల్లో అసంతృప్తి ఈ రకమైన సమూహాల్లో చేరడానికి దారి చూపుతాయి అన్నమాట. నెక్స్ట్ టాపిక్ నెక్స్ట్ వీడియోలో చూద్దాం.